శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఇంట్లో శివలింగాన్ని ఎందుకని ఉంచకూడదు, ఉంచితే దరిద్రం పట్టడం ఏంటి, భగవత్ సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క ప్రతిరూపమైనటువంటి శివలింగాన్ని, అంటే శివలింగాన్ని, శివుడి యొక్క ప్రతిమని, శివస్వరూపాన్ని లింగ రూపంలో గనక ఇంట్లో ఉంచుకునేటట్లయితే దరిద్రం పట్టడం ఏంటి అనేటువంటి ఆలోచన మనందరికీ వస్తుంది. ఇక్కడ ఎవరైనా సరే ఇంట్లో దేవతార్చనలో పూజ చేసుకునేటువంటి చోట శివుడి యొక్క లేదా శివపార్వతుల యొక్క ఫోటోను ఉంచుకుని అయితే నిరభ్యంతరంగా పూజ చేసుకోవచ్చు. కానీ శివలింగాన్ని గనక ఇంట్లో ఉంచుకుని పూజ చేసేటట్లయితే ఆ శివలింగం అనేటువంటిది అత్యంత శక్తివంతమైనటువంటి శివస్వరూపం. అంత శక్తివంతమైనటువంటి శివస్వరూపం సహజంగానే శివుడు మంచి రజోగుణంతో ఉండేటువంటి శివుడికి నిత్యం వేళ ప్రకారం అభిషేకం, అర్చన అన్నీ కూడా సశాస్త్రీయంగా జరగాలి. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ బిజీ షెడ్యూల్లో మనం ఇంట్లో ఆ శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుని శివలింగం శాంతించేటంత మనం చేయలేము. అంటే అభిషేక అర్చన విధానాలని విధి విధాయకంగా అందరూ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది గనక అటువంటి పరిస్థితుల్లో లయకారకుడైనటువంటి శివుణ్ణి లింగరూపంగా గనక, అంటే మహాశక్తివంతమైనటువంటి లింగరూపంగా ఇంట్లో గనక ఉంచుకునేటట్లయితే శివుడి యొక్క ఆగ్రహానికి గురయ్యి దరిద్రం, అనారోగ్యాలు, అనేక రకాలైనటువంటి ఈతి బాధలు, పిశాచ భూత ప్రేత పిశాచ బాధలు కూడా కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక పెద్దవాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇంట్లో శివలింగాన్ని ఉంచుకోవటం అనేటువంటిది పనికిరాదని చెప్పటంలో కారణం ఇది. ఎవరైతే ఇంట్లో నిత్య ధూపదీప నైవేద్యాలతో సశాస్త్రీయంగా మంచి వేద మంత్రాలతో గనక పూజ చేయగలుగుతారో, అభిషేకం చేయగలుగుతారో వాళ్ళ వరకు ఇంట్లో శివలింగాన్ని ఉంచుకోవచ్చు. అది కూడా అంగుష్టమాత్ర ప్రమాణంలో, అంటే మన బొటన వేలు సైజు దాటకుండా ఆ ప్రమాణంలో శివలింగాన్ని కనుక ఇంట్లో ఉంచుకుని పూజ చేసేటట్లయితే అఖండమైనటువంటి ఐశ్వర్యాలు, అంతులేని సంపదలు, చక్కటి ఆరోగ్యం, మంచి విజయాలు లభించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా కాకుండా కుదిరినప్పుడు పూజ చేయటం, కుదరనప్పుడు వదిలేయటం కనుక చేసేటట్లయితే ఆ శక్తి శాంతించకపోవడం వలన నేను చెప్పిన ఈ భూత బాధలు కూడా కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే ఇంట్లో భూత బాధలు కలుగుతాయో డాక్టర్లకు కూడా అంతుపట్టనటువంటి రోగాలు అనేటువంటిది శరీరంలోకి ఎంటర్ అవటం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా ఐశ్వర్య ప్రదాత అయినటువంటి శివుడు ఆగ్రహానికి గురయ్యేటట్లయితే సంపదలన్నీ నశించి దరిద్రం వస్తుంది. కనుక నిత్య ధూపదీప నైవేద్యాలతో, అభిషేకంతో, అర్చనలతో చేయగలిగిన వాళ్ళు మాత్రమే అంగుష్టమాత్ర ప్రమాణంలో, అంటే బొటనేలు ప్రమాణంలో మాత్రం శివలింగాన్ని ఇంట్లో ఉంచుకుని పూజ చేయవచ్చు. మిగిలిన వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ శివలింగాన్ని ఇంట్లో ఉంచుకోరాదు. సరే, ఇంతవరకు బాగానే ఉంది, మా ఇంట్లో ఆల్రెడీ ఉందండి, మా నాన్నగారు చేసేవాళ్ళు, మేము చేయలేకపోతున్నాం అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తక్షణం మీ ఇంట్లో ఉన్నటువంటి శివలింగాన్ని మీరు చేయగలిగితే అత్యద్భుతం. ఒకవేళ చేయలేకపోతే దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో అభిషేకం చేసే విధంగా ఆ అర్చకులకి అప్పగించండి. దానికి సంబంధించినటువంటి ఏదైతే చెయ్యాలో ఆ కార్యక్రమాలు అక్కడ చేసేటట్లుగా మీరు శివాలయంలో అప్పగించడం అనేటువంటిది మంచి శుభ ఫలితాలని ఇస్తుంది. ఇంట్లో చేసిన దానికంటే కూడా ఆ లింగానికి అక్కడ కనుక అభిషేకం జరుగుతూ ఉంటే మరింత మంచి శుభ ఫలితాలు మనకి, మన కుటుంబానికి లభించేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.